ఇప్పుడు మంగళసూత్రం వేసుకుంటారు. మంగళసూత్రం సహజంగా మన క్రైస్తవులు కొంతమంది అది వేసుకోకూడదు, తీయాలి తీయాలి అంటారు. కొన్ని సింబాలిక్గా వేసుకున్నారు, కొన్ని ఆచారంగా వేసుకున్నారు, కొన్ని అలంకారంగా వేసుకున్నారు. అధికమైన అలంకరణ మనకు నిషేధం. పరపురుషుడు నన్ను చూసి మోహించాలి అనే విధంగా మనం రెడీ అవ్వటం అనేది మనకు నిషేధం. దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అన్నాడు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకొని నాకు వెళ్ళి చూడండి. స్త్రీలను గురించి అక్కడ మాట్లాడాడు. సహజంగానే పురుషుడి కంటే స్త్రీకి సౌందర్య పిపాస ఎక్కువ. ఈ అలంకరణను గూర్చినటువంటి తపన స్త్రీకి ఎక్కువ, పురుషుడికి తక్కువ. కానీ స్త్రీకి ఈ రందు ఉంటుంది. అయితే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, ఒక పురుషుడు మోహంలో పడేదానికి నువ్వు అవకాశం ఇవ్వద్దు. నీ దేహమంతటిని కప్పుకో, అర్ధనగ్నంగా కనపడొద్దు, ఆకర్షణీయంగా కనపడి అవతల వాళ్ళని అట్రాక్ట్ చేయాలని అనుకోవద్దు. అది దేవభక్తులకు సరిపోయిన విషయం కాదు. అర్థమైందా? ఒక పురుషునికి ఒక్కతే భార్య, ఒక స్త్రీకి ఒకడే భర్త. కాబట్టి ఒక భర్తను కలిగి ఉన్నటువంటి స్త్రీ అద్దం ముందు నిలబడి ఆకర్షణీయంగా రెడీ అవుతున్నప్పుడు హృదయంలో కొంత చెడు ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఒక స్త్రీ నాకు తెలుసు, భర్త రెడీగా అన్నాడు, మ్యారేజ్కి పోదాం రెడీగా అన్నాడు. స్పెషల్ బట్టలేం కట్టుకోవాలా, ఉన్నది ఉన్నట్టు రెడీ అయి బయలుదేరింది. భర్త అన్నాడు, మనం పెళ్లికి పోతున్నాం సావుకు కాదన్నాడు. పెళ్లికే నేను కూడా రెడీ అయింది పదా అంది. ఈ అవతారంతో చూస్తే అవతలాలు దడుచుకుంటారు, ఏంది సరైన చీర కట్టుకోలేదు, మంచిగా రెడీ కాలేదు, ముస్తాబు అవ్వలేదు కానీ అన్నాడు. భార్య అంది, ఎవడి కోసం రెడీ కావాలి అని. ఎవడి కోసం రెడీ కావాలి? నా భర్తవు నువ్వు, నేను ఆకర్షించాల్సింది నీ కళ్ళని, నేను అందంగా కనపడాల్సింది నీకు. అర్థమైందా? అంతేగాని దారిని పోయే ప్రతి ఒక్కడికి కాదు. పరపురుషుల మధ్యలోకి వెళ్ళినప్పుడు నేను ఇలానే ఉంటా. నీ ఎదుట ఉన్నప్పుడు చెప్పు, నువ్వు ఎలా రెడీగా అమ్మంటే అలాగా అవుతా. ఎందుకంటే నీ భార్యను గనుక నిన్ను సంతోషపెట్టాల్సిన బాధ్యత నాకుంది గనుక అలా సిద్ధపడతా అన్నాడు అంది భార్య. ఆ తర్వాత ఆ భర్త చర్చికి వచ్చాడు. నెక్స్ట్ నెక్స్ట్ సండే చర్చికి వచ్చాడు.
ఎందుకంటే అదొక పరిపూర్ణమైన మెట్టు. ఎవడెవడుకో నేను ఎందుకు ఆకర్షణీయంగా కనపడాలి? నా భర్తవు నువ్వు, నీ కళ్ళ నేను ఆకర్షించాలి. కానీ లేడీస్ చూడండి రివర్స్, భర్త ముందు కొరివిదయాల్లాగుంటారు. ఏమనుకోవాకండి, మిమ్మల్ని గాల్లే ఉండేవాళ్ళని చెప్తున్నాను నేను. భర్త ముందు ఎలా తయారవుతారు? చండాలంగా అవతారాలన్నీ అక్కడే చూపిస్తారు. జుట్టు ముళ్ళేసి దరిద్రపు అవతారాలన్నీ ఇక పిచ్చి పిచ్చి డ్రెస్సులన్నీ వేసి వికారంగా తిరుగుతూ ఉంటారు. కానీ బయటికి పోయేటప్పుడు చూడండి, బజార్లు పగిలిపోయేటట్టు రెడీ అవుతారు. తప్పు. పరపురుషుడు నిన్ను చూసి మోహించాలన్న ఆలోచన ఒక స్త్రీకి రావద్దు. పరస్త్రీ నన్ను చూసి మోహించాలన్న ఆలోచన పురుషుడికి రావద్దు. పురుషుడా నీవు నీ భార్య విషయంలో, స్త్రీ నీవు నీ భర్త విషయంలో. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? కానీ స్త్రీలు చాలా వరకు రివర్స్. కాబట్టి ఆ అధికమైన అలంకరణ ఒకటి మనకి నిషేధించబడింది. అది నేను మీకు రిఫరెన్స్ చూపించాను. ప్రశ్నలు వస్తున్నాయి, చెబుతాలే. ప్రశ్నల కార్యక్రమం స్టార్ట్ అయిందంటే ఇంకొక దిగదు. ఈసారి ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే ఈసారి ఎదురుగానే చెప్తాను. ప్రస్తుతానికి ఈ విషయం చెప్తాను. కాబట్టి మనకి ఏవి నిషేధాలో వాటిని కొంచెం చూసుకోవాలి. మనం ఏవి కంట్రోల్ చేసుకోమన్నాడో వాటిని కంట్రోల్ చేసుకోవాలి. సింపుల్ రా తల్లి, ఒకటే చెప్తున్నాను నేను, ఒక ఆడ మనిషికైనా మగవాడికైనా, నువ్వు నగలు పెడతావో, నువ్వు చమకాయించే డ్రెస్సులు వేస్తావో, ఏమేస్తావో నాకు తెలియదు. ఒక్కటే నీకు చెప్పే సలహా, నువ్వు విశ్వాసివైనా, పరిశుద్ధుడు పరిచారకురాలివైనా, సేవకుడు అయినా, సేవకురాలివైనా, నువ్వు ఫేషియల్ చేయించుకుంటావో, ఐబ్రోసులు చేయించుకుంటావో, లేకపోతే నువ్వే నేర్ నేర్చుకొని రోజు చేసుకుంటావో, నువ్వు ఏ వేషాలు వేస్తావో నాకు తెలియదు. నేను ఒక్కటే ఒక మాట చెప్తాను, నిన్ను చూసినప్పుడు ఈమె దేవుని మనిషి, ఈమె భక్తి కలిగిన స్త్రీ అని అవతలి వాళ్ళు అనుకునేటట్టు నువ్వు ఉండాలి అనేది మాత్రం దేవుని వాక్యం. పురుషుడా, నిన్ను కూడా చూసినప్పుడు ఇదిగో దేవుని సంబంధి అనుకునేటట్టు నువ్వు ఉండాలి. దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. అది అలంకరణ కావాలి కానీ దుష్క్రియలు చేస్తా పైకి ఎంత సోకు చేసుకున్నా ఒట్టిదే అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మీరు శుభ్రంగా కనపడాలి, ఉన్నంతలో శుభ్రంగానే ఉండాలి, అది తప్పేం కాదు. కానీ ఆకర్షణీయంగా కనపడాలని మీరు వేసేటువంటి పొరపాటు అడుగులు ఏవైనా ఉంటే వాటిని బ్యాలెన్స్ చేసుకోండి. ఇక మంగళసూత్రం, ఒరే పరపురుషులారా, నేను ఒకడికి చెందిన దాన్ని, దయచేసి నన్ను మోహపు చూపులు చూడొద్దు, నన్ను వివాహానికి అడగొద్దని సింబాలిక్గా మంగళసూత్రం వేస్తారు.
దాన్ని కొంతమంది విగ్రహాలతో చేయించుకుంటారు, కొంతమంది పుష్పాలతో చేయించుకుంటారు. దేవుని పిల్లలు అయితే సిలువతో దాన్ని వేసుకుంటారు. అక్కడ మీరు సరి చూసుకోవాలి. కానీ మంగళసూత్రం వేసుకున్నందున నువ్వు అపవిత్రురాలివి, నువ్వు క్రైస్తవురాలి కాదని నిషేధించడం తప్పు.